జకరియా గ్రంథంలో కూడా జకరియా గారు ఒక మాట ఇక్కడ సెలవిచ్చాడు, అది చూద్దాము. జకరియా గ్రంథము 2వ అధ్యాయం 5వ వచనంలో మరి దేవుడు ఆ మందిరాన్ని కట్టించి మరలా ఆ తర్వాత కాలంలో ఆ పట్టణానికి నేనే మొత్తం చుట్టూ నా అగ్ని కంచె వేసి కాపాడతాననే మాటలు కూడా మరి ఈ జకరియా గారి ద్వారా ఇక్కడ మాట్లాడటం మనం చూస్తున్నాము. ఆ మాట చదువుదాము. నేను దాని చుట్టూ అగ్ని పాకారముగా ఉందును, నేను దాని మధ్యన నివాసినై, మహిమకు కారణముగా ఉందును, ఇదే యెహోవా వాక్కు. అంటే జకరియా గారి ద్వారా దేవుడు చెప్పినటువంటి మాట. అలాగే 7వ వచనం కూడా ఏమన్నాడంటే, బబులోను దేశంలో నివాసియగు సియోను అచట నుండి తప్పించుకొని పో, అంటే తప్పించుకొని వచ్చేసే యెరూషలేములోకి రా అని చెప్పి ఆయన ఏమంటున్నాడంటే, మరి బబులోను ఉన్నటువంటి వారందరారా, నా ప్రజలారా, మీరు అక్కడ నుండి తప్పించుకొని పారిపోండి, అక్కడి నుంచి పారిపోయి నా దగ్గరికి రండి, అంటే యెరూషలేము పట్టణానికి రండి, నేను మరలా దాన్ని బాగు చేసి దానికి చుట్టూ అగ్ని కంచెగా నేనుంటా, ఇక మీకు ఏ ఇబ్బంది లేకుండా అక్కడ ప్రశాంతంగా జీవించవచ్చు, రండి పారిపోండి అని చెప్పి అక్కడి నుంచి రండి అని చెప్పి ఆయన మరి ఇక్కడ జకరియా గారి ద్వారా చదివిస్తున్నటువంటి మాట. అక్కడ నుండి తప్పించుకొని సియోను అంటే బబులోను దేశంలో నివాసియగు సియోను అంటే మరి చెరకెళ్ళారు కదా సియోను పట్టణం, అక్కడికి సియోనులో ఉండమంటే యోధులందరూ అక్కడికి వెళ్ళారు కాబట్టి అక్కడి నుంచి మళ్ళీ తప్పించుకొని రాండి అని చెబుతూ ఏమంటున్నాడంటే ఇదే యెహోవా వాక్ అని చెప్పి యెహోవా సెలవిచ్చిన మాట జకరియా గారు ఇక్కడ ప్రవచిస్తున్నాడు, చెప్తున్నాడు. ఏమంటున్నాడు 8వ వచనం ఏమంటున్నాడంటే, ఇక అది దేవుడు మీరు రాండి, ఎవడైనా మీకు అడ్డం వస్తే వాళ్ళ తాట తీస్తా అన్నట్టు ఇక్కడ ఏమన్నాడంటే 8వ వచనం, మిమ్మును ముట్టినవాడు తన కనుగుడ్డును ముట్టిన వానితో ఎంచి తనకు ఘనత తెచ్చుకోవాలని దేవుడు మరి ఈ విధంగా చేసినట్టుగా మనకు ఈ లెక్కను బట్టి అర్థమవుతుంది. కాబట్టి ఎవరైనా సరే యూదులను ఎవరైనా సరే అడ్డగిస్తే వాళ్ళు మొట్టమొదట నా కనుగుడ్డును ముట్టుకున్న వానితో మరి సమానంగా ఎంచేవాడిని నాశనం చేసేస్తానని చెప్పి. కాబట్టి మిమ్మును దోసుకున్న వాళ్ళని ఏం చేస్తానంటే, మిమ్మల్ని ఎవరైతే దోసుకున్నారో ఆ అన్యజనులందరిని కూడా ఆ అన్యజనుల యొద్దకు ఆయన నన్ను అప్పుడు మీరు తెలుసుకుంటారు. ఎప్పుడు ఈ విషయాలు జరిగినప్పుడు నన్ను జెకర్యా గారు అంటున్నాడు, నన్ను మీ యొద్దకు అన్యులైనటువంటి అన్ని దేశాల్లో ఉన్న మీ దగ్గరికి యెహోవా దేవుడు నన్ను పంపాడని చెప్పి మీరు అప్పుడు గ్రహిస్తారని చెప్పి అక్కడ వరకు ఆయన గురించి చెప్పినటువంటి మాటలు 8వ వచనం వరకు. తర్వాత 9వ వచనంలో కూడా ఏమన్నాడంటే, ఇది కూడా మరి యెహోవా గురించి చెప్పినటువంటి మాటే. 9వ వచనం, నేను నా చేతిని వారి మీద ఆడించగా వారు తమ దాసులకు దోపుడు సొమ్మగుదురు, అప్పుడు దేవుడే నన్ను మీ యొద్దకు పంపి ఉన్నాడని మీరు తెలుసుకొందురు అని మరి అక్కడ తనను తాను గురించి చెప్పుకున్న మాట. అలాగనే మరి దేవుని గురించి అలాగనే క్రీస్తుని గురించి కూడా చెప్పిన మాటలు కూడా ఇక్కడ ఉన్నాయి, మనము చదువుకుందాము.
తర్వాత ఆయన చెప్పిన మాట ఏంటంటే 10వ వచనం మనం చదువుకున్నాం కదా. సియోను నివాసులారా, ఏమన్నాడు? సియోను నివాసులారా, నేను వచ్చి మీ మధ్యన నివాసము చేతును, సంతోషముగా ఉండి పాటలు పాడుడి అన్నప్పుడు, మరి ఇది దేవుని గురించి ఖచ్చితంగా దేవుడు చెప్పిన మాటని, అంటే భవిష్యత్తులో నెరవేరబోయేటువంటి, అంటే యేసుక్రీస్తు కాలంలో నెరవేరబోయేటువంటి సందర్భం అన్నమాట. ఎందుకంటే అప్పుడే నేను మీ దగ్గరకు వస్తాను అని చెప్పి అన్న మాట ఎప్పుడంటే యేసుక్రీస్తు కాలంలోనే నెరవేరింది. కాబట్టి ఇది దేవుడు మాట్లాడిన మాట. తర్వాత వచనం ఏమంటున్నాడంటే 11వ వచనం, ఆ దినమున అన్యజనులు అనేకులు యెహోవాను అత్తుకొని నాకు జనులగుదురు. ఈ మాట ఏమో యేసుక్రీస్తు వారి గురించినటువంటి మాట. యేసుక్రీస్తు వారు ఆ కాలంలో మాట్లాడే మాటను జకరియా గారు ముందుగానే ప్రవచించినట్టుగా మనకి ఈ లేఖనాన్ని బట్టి అర్థం కావాలి. ఎందుకంటే ఆ కాలమున ఎప్పుడు దేవుడు మరి యేసుక్రీస్తుని ఈ భూమి మీదకు పంపించినప్పుడు అప్పుడు జరిగే సంభవాన్ని మరి క్రీస్తు అప్పుడు చెప్పే మాటను ముందుగానే ప్రవచించాడు జెకర్యా గారు. ఏమంటున్నాడంటే, ఆ దినమున అన్యజనులు అనేకులు యెహోవాను అత్తుకొని, అంటే యెహోవా మాట విని ఆయన వాక్యాన్ని విని వాళ్ళందరూ ఏమవుతారట? నాకు జనులగుదురు. యెహోవాను అత్తుకొని నాకు జనులగుదురు, నేను మీ మధ్య నివాసము చేతును. ఇక్కడ నేను మీ మధ్య నివాసం చేతును అన్నది ఇక్కడ యేసుక్రీస్తు వారు అంటున్నాడు. ఎందుకంటే యెహోవాను అత్తుకొని ఆయన జనులు నాకు జనులగుదురు, అప్పుడు నేను మీ మధ్య నివాసము చేతును అని చెప్తూ ఏమంటాడంటే, అప్పుడు యెహోవా నన్ను, యెహోవా కాదండి ఇక్కడికి వచ్చేది, యెహోవా నన్ను మీ యొద్దకు పంపెనని మీరు తెలుసుకొందురు. యెహోవా నన్ను పంపాడని మీరు తెలుసుకుందురు అని చెప్పి ఇక్కడ యేసుక్రీస్తు వారు మాట్లాడుతున్నాడు. యెహోవా దేవుడే మరి యేసుక్రీస్తు వారిని భూమి మీదకు పంపినట్టుగా మరి ఆయన కాలంలో, అంటే సువార్త కాలంలో ఆయన చెప్పాడు. ఇక్కడ ప్రవచనంలో కూడా మరి జెకర్యా గారి ద్వారా కూడా క్రీస్తు మాట్లాడుతున్న మాట ఏంటంటే, యెహోవాను అత్తుకొని ఆయన జనులు నాకు జనులగుదురు, అప్పుడు యెహోవా నన్ను, యేసుక్రీస్తు అంటున్నాడు, యెహోవా నన్ను పంపెనని మీరు విశ్వసించెదరు, నమ్ముదురు అనే మాట చెప్తున్నాడు. అంతేగాని దేవుడే భూమి మీదకు వస్తాడని కాదండి. ఇక్కడ యేసుక్రీస్తు చెప్తున్నటువంటి మాటలు అవి. తర్వాత మాట కూడా మనం చూసినట్లయితే అక్కడ, మరియు తనకు స్వాస్థ్యమని యెహోవా ప్రతిష్టమైన దేశములో యూదాను స్వతంత్రించుకొనును, యెరూషలేమును ఆయన ఇకను కోరుకొనును. అంటే ఇక ఎప్పుడైతే మరి ఆ కాలం దేవుడు సంకల్పించినట్టు కాలము క్రీస్తుని భూమి మీదకి పంపిస్తాడో ఆ కాలంలో మరి యెరూషలేమును ఆయన కోరుకుంటాడట. ఆ తర్వాత యూదా వాళ్ళు ఆ పట్టణాన్ని మరి స్వతంత్రించుకుంటారు అని చెబుతున్నాడు. అప్పుడు చెప్తున్నాడు అనమాట, సకల జనులారా, సకల జనులారా, ఆయన ఇక కోరుకుంటాడు కాబట్టి యెహోవా తన పరిశుద్ధమైన నివాసము విడిచిపెట్టి మరి భూమి మీదకి వచ్చి మీ మధ్య నివాసము చేస్తాడు అన్నట్టుగా ఈ లేఖనం ఉంది. కాబట్టి ఇది అక్షరార్థంగా తీసుకుంటే దేవుడే వచ్చినట్టుగా మనకుంది. కానీ దేవుడు ఎప్పుడు కూడా భూమి మీదకి రాడు, మనుషులకు పుట్టడు, నరపుత్రుడు కాడు అనేది లేఖనాలు ఉన్నాయి. కాబట్టి ఇక్కడ యేసుక్రీస్తు వారే చెప్తున్నాడు, యెహోవా నన్ను పంపాడు, కానీ యెహోవా రాలేదు. కాబట్టి ఆ యెహోవా మరి ఏదైతే నాకు చెప్పాడో, ఆయన మాటలు ఏవైతే ఇచ్చాడో ఆ మాటలు నేను లోకానికి బోధిస్తున్నాను చెప్పి మాటలు ఆయన చెప్పడం మనం చూస్తాం. కాబట్టి ఇక్కడ యెహోవా డైరెక్ట్గా రావడం అనేది జరగలేదు, కానీ క్రీస్తే మరి ఈ భూమి మీదకి శరీరాన్ని ధరించుకొని వచ్చినట్టుగా మనకు లేఖనాలన్నీ కూడా అలాగే ఉంటాయి. కాబట్టి.